ఈ వారం థియేటర్స్లోకి వచ్చిన చిత్రంలో గత వారం మలయాళంలో రిలీజ్ అయ్యి సాలిడ్ హిట్ టాక్ సొంతం చేసుకున్న హర్రర్ థ్రిల్లర్ చిత్రం డీయస్ ఈరే కూడా ఒకటి. లెజెండరీ నటుడు మోహన్ లాల్ తనయుడు ప్రణవ్ మోహన్ లాల్ హీరోగా భ్రమయుగం దర్శకుడు రాహుల్ సదాశివన్ తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే ఒక ఆర్కిటెక్ట్ అయినటువంటి రోహన్ తన మాజీ గర్ల్ ఫ్రెండ్ కని ఆత్మహత్య చేసుకుందని తెలిసి ఆమె ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళి తన ఇంటికి వచ్చేశాక అక్కడి నుంచి తన చుట్టూ పరిస్థితులు చేంజ్గా మారి తనకి ఇబ్బందికరంగా మారుతాయి. దీంతో కానీ పక్కింట్లో ఉండే మధు సాయంతో కనీనే తనని దయ్యంగా మారి ఇబ్బంది పెడుతుందని సాయం కోరుతాడు. తర్వాత వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన నిజమేంటి, నిజంగా రోహన్ని ఇబ్బంది పెడుతుంది కానీ ఆత్మీయ లేక మరొకరా, అసలు కని ఎందుకు చనిపోయింది, ఈ మొత్తంలో ఫిలిప్ మనం ఎవరు, చివరికి ఆత్మ నుంచి రోహన్ బయటపడ్డాడు లేదా అని తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్కి వస్తే ఈ సినిమా దర్శకుడు రాహుల్ సదాశివన్ కోసం బేసిక్ ఐడియా ఉన్న తెలుగు ఆడియన్స్కి తన సైడ్ నుంచి ఎక్కడెక్కడ మంచి సస్పెన్స్ ఇంకా థ్రిల్ మూమెంట్స్ని తాను అందించే ప్రయత్నం చేశారని చెప్పాలి. సీన్కి సీన్కి తను డిజైన్ చేసుకున్న స్క్రీన్ ప్లే ఇంకా అక్కడక్కడ మెయింటైన్ చేస్తున్న టెంపో సినిమాలో బాగుంది. చాలా న్యాచురల్గా డిజైన్ చేసుకున్న సెటప్ అంతా సినిమాలో మెప్పిస్తుంది. అలాగే పలు హర్రర్ మూమెంట్స్ జనరల్ ఆడియన్స్కి థ్రిల్ కలిగించవచ్చు. అంతేకాకుండా సెకండ్ హాఫ్లో కొన్ని నిమిషాల పాటుగా కథనం ఇంట్రెస్ట్గా సాగుతుంది. అలా కథనంలో వచ్చే ఓ ట్విస్ట్ అలాగే చివరి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఇంకా క్లైమాక్స్లో వచ్చిన హర్రర్ లీడ్ ఇంప్రెస్ చేశాయి. ఇక మోహన్ లాల్ తనయుడు ప్రణవ్ మోహన్ లాల్ సినిమాలో మంచి నటన కనబరిచాడు. తన లుక్స్ పరంగా బాగున్నాడు. అలాగే సీన్స్లోని పరిస్థితి బట్టి న్యాచురల్ పెర్ఫార్మెన్స్ తను అందించాడని చెప్పాలి. ఇంకా తనకి సహాయ నటుడుగా కనిపించిన గోపియాన్ గోపీనాథ్ కూడా ఉన్నతలో తన రోల్లో బాగా చేశారు. కొన్ని టెన్స్ సీన్స్లో తన నటన బాగుంది. ఇంకా వీరితో పాటుగా క్లైమాక్స్లో ఎల్సమ్మగా నటించిన జే కురూప్ సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారని చెప్పాలి. క్లైమాక్స్లో ఆమె నటన తనపై యాక్షన్ లేయర్ మెప్పిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాల నిర్మాణ విలువ డీసెంట్గా ఉన్నాయి. కావాల్సిన ప్రొడక్షన్ డిజైన్ సెటప్ని చాలా బాగా చేసుకున్నారు. సంగీతం అంత ఎఫెక్టివ్గా లేదు, కానీ కెమెరా వర్క్ మాత్రం సినిమాలో బాగుంది. కొన్ని ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. ఎడిటింగ్ పర్వాలేదు. తెలుగు డబ్బింగ్ బాగుంది. ఇంకా దర్శకుడు రాహుల్ సదాశివన్ విషయానికి వస్తే తన వర్క్ ఈ సినిమాకి కొంతమేర మెప్పిస్తుంది. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించినప్పటికీ కొన్ని ప్రశ్నలు అలానే ముంచేసినట్టు అనిపిస్తుంది. లాజిక్స్ని మిస్ అయ్యారు. అలాగే కొన్ని చోట్ల కథనం సెకండ్ హాఫ్లో డీసెంట్గా మెయింటైన్ చేశారు. కానీ మిగతా అంతా సొస్సుగానే అనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ డీయస్ ఈరే చిత్రం కొంతమేర అక్కడక్కడ ఓకే అనిపించే హర్రర్ థ్రిల్లర్ అని చెప్పొచ్చు. సెకండ్ హాఫ్ ఇంకా క్లైమాక్స్ పోర్షన్స్లో సినిమా డీసెంట్గా అనిపిస్తుంది. అలాగే కొన్ని థ్రిల్ మూమెంట్స్ కూడా పర్వాలేదు. కానీ ఇది పూర్తి స్థాయిలో మెప్పించేసే హర్రర్ థ్రిల్లర్ అయితే కాదు. మెయిన్గా లాజికల్గా సినిమాలో సీన్స్ లేవు. ఇవైతే ప్రశ్నలుగానే ఉంటాయి. సో ఈ చిత్రం కొన్ని మూమెంట్స్ వరకు పర్లేదు అనిపిస్తుంది.